హాయ్ అండి. ఈరోజు చిన్న చేపలు చింత చిగురు కూర వండి చూపిస్తానండి. ఈ చేపలు చింత చిగురు కూర పుల్ల పుల్లగా చాలా టేస్టీగా బాగుంటుందండి. మీరు కూడా చింత చిగురు కాలం కదండి, ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను చిన్న చేపలు కట్టి చేపలండి ఇవి హాఫ్ కేజీ తీసుకున్నాను. శుభ్రం చేసి తలా తోక తీసి 5-6 సార్లు కడిగి పక్కన పెట్టాను. 3 గుప్పుళ్ళు ఫ్రెష్గా ఉన్న చింత చిగురు తీసుకున్నానండి. స్టవ్ మీద పాను పెట్టి సరిపడగా ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు 2 పెద్ద సైజు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశానండి. అవి వేసి బాగా మగ్గనివ్వాలండి. ఇలా మగ్గుతున్న ఉల్లి ముక్కల్లో ఒక హాఫ్ స్పూను పసుపు వేస్తున్నాను. పసుపు కూడా పచ్చివాసన పోయేలాగా చూసారా మగ్గించాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఏగనివ్వాలండి, ఉల్లి ముక్కలకు పట్టేలాగాను బాగా కలుపుకోవాలి. 3 పచ్చిమిర్చి తీసుకున్నానండి నేను, సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశానండి పచ్చిమిర్చి ముక్కలు, అవి కూడా వేసేస్తున్నాను. ఒకసారి బాగా కలిపి కొంచెం మగ్గనిచ్చి రుచికి సరిపడగానండి ఉప్పు వేస్తున్నానండి. 2 స్పూన్లు వేస్తున్నాను, సరిపోతుందండి కరెక్ట్గాను. అలాగే 3 స్పూన్లు కారం వేస్తున్నాను. చింత చిగురు పుల్లగా ఉంటుంది కదా, కారం ఎక్కువే పడుతుందండి. ఆల్రెడీ మనం మిర్చి కూడా వేసాం కాబట్టి సరిపోతుంది. ఒక్కసారి ఆయిల్కి పట్టేలాగా ఉప్పు కారం బాగా కలిపి శుభ్రం చేసి పక్కన పెట్టిన కట్టి పరిగెలను వేసేస్తున్నాను. చిన్నవంటే మరీ చిన్నవేం కాదండి, కొంచెం పెద్ద వేలు సైజులో ఉన్నాయండి ఇవి. ఇప్పుడైతే కలుపుకోవచ్చండి, తర్వాత కలపకూడదండి. అలా కలిపితే ఇరిగిపోయి పేసం కింద అయిపోతాయండి. బాగా కలిసిపోతుందండి చేప. వెయ్యగానే ఒక్కసారి కలుపుకోండి, తర్వాత మెల్లగా కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసి కొద్దిగా నీళ్లు పోస్తున్నాను. చిన్న చేపలకి పెద్దంత నీళ్లు పట్టవండి, తక్కువ పోసుకోవాలండి నీళ్లు, లేకపోతే ఎక్కువ ఉడికిపోతుందండి చేప. చూసారా, ఒక్కసారి ఇలా మెల్లగా కలుపుకొని ఒక 10 మినిట్స్ మూత పెట్టేస్తున్నానండి. సగం పైగా ఉడకనివ్వాలండి కూరని. చూసారా, ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఒక స్పూను ధనియాలు, జీలకర్ర, చెక్క, మొగ్గ, యాలకులు ఇవన్నీ కూడా దంచిన పౌడర్ అండి ఇది. నేను అలా దంచి పెడతానండి పక్కన పౌడరు. అది ఒక స్పూన్ వేసానండి. మెల్లిగా ఇది కూడా ఒక్కసారి ఇలా కలుపుకోవాలి.
మనం పక్కన పెట్టిన చింత చిగురు ఉంది కదండి, చింత చిగురుని వేసేద్దాము. ఈ మాత్రం నీళ్లు ఉండగా వేయాలండి చింత చిగురు. పులుపంతా కూడా చేపకు బాగా పడుతుంది. ఒకసారి అలా అనుకుని మూత పెట్టేసుకుందామండి మళ్ళీని. చూసారా, మూత పెట్టేశాను. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూసానండి. కూర అయితే చూసారా బాగా దగ్గరికంటా ఉడికిపోయిందండి. కొద్దిగా కొత్తిమీర వేసానండి. స్టవ్ ఆఫ్ చేసి ఉప్పు చూస్తున్నానండి. ఒకసారి చూడాలి కదా, ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయిందండి. నాకు ఆకలేస్తుంది, నేనైతే అన్నం తినేస్తాను. చింత చిగురు చేపల కర్రీ అంటే నాకు ముందే ఆకలి అవుతుందండి. నేనైతే భోంచేస్తానండి. మీకు కూడా నచ్చింది కదా, like and share and subscribe. Thank you for watch your time.